Hello friends, welcome back to my channel Sahu R S world. మేము మీ రమణ శ్రీదేవి మళ్ళీ వచ్చేసినామండి. ఈరోజైతే ఒక వెరైటీ స్పెషల్ కాంబినేషన్స్తో వచ్చినాము. ఏంటో తెలుసా?
చూడండి.
చూడండి చూడండి, Avakaya Biryani సూపర్ ఉంటుందండి. Avakaya Biryani అయితే ఆవకాయ అంటేనే సూపర్ టేస్ట్. దాంట్లో మళ్ళీ బిర్యానీలో కలిపి ఆవకాయ వండుకోవడం అంటే సూపర్ అండి. ఆవకాయ బిర్యానీతో వచ్చేసినాము. దానిలో ఒకటి ఫ్రైడ్ ఎగ్ అయితే పెట్టుకున్నాము, ఆనియన్స్, ఇదో చూడండి లెమన్ అండి. చాలా బాగుంటుందండి Avakaya Biryani అయితే. ఈ బిర్యానీ కొనుక్కొచ్చింది కాదండి, నేనే తయారు చేశాను ఇంట్లో. ప్రతిదీ నేనే తయారు చేస్తాను, ఏదో ఒకటి మాత్రమే కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటాము. ప్రతిదీ నేనే తయారు చేసి పెట్టుకుంటామండి. మా ఫస్ట్ ఛానల్లో ఈ Avakaya Biryani వీడియో అప్లోడ్ చేశాను, కావాలంటే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే ఇది. ఓకే ఫ్రెండ్స్, మాటల్లో పడితే ఇంకా మాటలు అయిపోతాయి, స్టార్ట్ చేసేద్దాని.
మాటలేని కాదు. ఈ ఈ ఈ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తిండి పోటీలో Avakaya Biryani అండి. మరి బిర్యానీలో ఏం చేసుడు? ఈ ఆకులు, మరి ఆకులు వేసినావు.
తినాలి ఆకులు, బిర్యానీ ఆకులు తింటారు, ఏం కాదు.
అవు ఆకులు ఎట్లా తింటారు? మేకలా ఏమన్నా? అంటే మేకలా మనం ఆకులు తినాలంటే చెప్పండి ఫ్రెండ్స్, ఈ ఆకులు ఇలా తింటాం.
మేక అయితేంది బర్రె అయితే తినుకోవచ్చు, ఏం కాదు.
లేదు, ఈ ఆకులు తినుడు లేదు, ఆకులు ఆకులు తినుడు లేదు.
సప్పరిచ్చి ఆడబెట్టుకోవాలి.
ఇలా అన్ని ఐటమ్స్ ఇగో ఎగ్గు
ఇగో ప్రతి ఒక్కటి తినాల్సిందే. ఇగో ఈ టమాటా, ఆలు అన్నీ వెజిటేబుల్స్తో చేసామండి.
ఎగ్గు
ఈ మామిడికాయ పికిళ్ళు దాన్ని అన్నీ తినాలి. నాకు అది ఇష్టం లేదు ఇష్టం లేదని పక్కకి ఏది పెట్టద్దు.
ఏ లేదు, కొన్ని ఉంటాయి కదా ఇలా తినని అవి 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 తీసేయాలి. ఏం కాదు. ఆకులు ఆకులును అవి ఏంటి అంటారు కదా, చిన్న చిన్న వస్తాయి అవి ఏంటి అంటారు దాన్ని, ఆ లవంగాలు.
అంటే తినని అంటే తీసేయమా, అవి కూడా తింటామా? కానీ మరి లవంగాలు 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 కూడా తెలియదట కానీ తింటాడు.
అరే అప్పుడు టైం గుర్తొస్తాయి అన్నీ.
తెలుసుకోవాలి,
మనమైనా కుకింగ్ మనం వంటలు చేస్తామా? మనం తినుడు తప్ప అన్నుడు తెలుస్తుందా మనకేమన్నా?
నేర్చుకోవాలా.
అన్నుడు తెలుస్తానో తెలుసు అట్లా.
మంచి అండి పెడితే పంది లెక్క తినుడు తెలుసు అంతే.
మరి ఏం చేస్తారు?
మరి లేకపోతే తెలుసుకోవాలి అప్పుడప్పుడు.
తినుడు.
ఒక్క వంట రాదు ఏం రాదు.
అబ్బో, ఆ వంటలు మనతోని కాదు. అయితే ఫ్రెండ్స్, మాతోని చూసుడు తినుడు తప్ప.
అట్లాంటప్పుడు మరి చేసి పెట్టింది తినాలి.
ఇప్పుడు చూడు
టేస్ట్ మంచిగా లేదు, గింతంత మంచిగా లేకపోతే చి చి ఇది ఎట్లుంది ఇది ఎట్లుంది ఇది మంచిగా ఉంటేనైతే ఒకటేసారి అసలు ఇదే మంచిగా ఉంది అంటాడు.
అగో మరి.
మంచిగా లేకపోతేనైతే ఆ పొద్దంతా గునుగుడే, మంచిగా లేదు మంచిగా లేదు మంచిగా లేదు.
ఓకే ఓకే, ఇక ఇట్లా మనం మాటలు మాట్లాడుకుంటూ పోతే మన వీడియో మన తిండి పోటీ ఏడ నడుస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్, స్టార్ట్ చేస్తున్నాము. అగో తింటానేంది ఇప్పుడు? అగో అరే నేను వన్ టూ త్రీ అనకముందే తింటానేంది?
అయ్యో నువ్వు ఎట్లయినా పర్వాలేదు, okay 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 okay
లేదు లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇగో స్టార్ట్ ఇప్పుడు.
okay ఒకటే ముక్క టేస్ట్ చూసిన అంతే.
One two three start.
వీళ్ళకి వెళ్తారు, ఇవాళ నేనే గెలవాలి.
ఇవాళ నేనే.
ఈరోజు నువ్వే గెలుతావా?
అగో
నేనే గెలుతా.
వస్తుంది బిర్యానీ.
అబ్బా
Avakaya Biryani ఫస్ట్ టైం కదా బా.
మా సిరి అల్లుడు ఫస్ట్ టైం Avakaya Biryani ఎంత సూపర్ ఉంది తెలుసా ఫ్రెండ్స్. ఫ్లేవరు ఆవకాయ ఫ్లేవరు, ఇగో
ఆవకాయ ఫ్లేవర్ మస్తు వస్తుంది ఫ్రెండ్స్, సూపర్.
క్యారెట్, ఆలుగడ్డ, బీన్స్.
మా బాబు లేడు, వచ్చినాక చూసి అబ్బా బిర్యానీ వేసుకొని తిన్నారు, నన్ను స్కూల్కి పంపించంటాడు. అంటే కొంచెం entertainment ఉంటుంది, ఏదో మిస్ అయినట్టుంది పక్కకు లేకపోతే.
బాబు లేకపోతే నిజం శ్రీదేవి
అయితే అవునా,
సూపర్ ఉంది. ఇది ఎప్పుడు తినలేదు మనం. chicken chicken mutton biryani అది ఇది అంటాం కానీ సేమ్ దానికి ఏం
First time ఇది తిన్నోళ్ళు ఇది ఒకసారి తిన్నారంటే ఇదే కావాలంటారు ఇంకోసారి.
సూపర్ ఉందండి,
ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు చేసి పెట్టుర్రి, ఇదే కావాలంటారు.
హైలైట్.
మంచిగా ఖర్చు తక్కువ అవుతుంది, టేస్ట్
ఖర్చు తక్కువ అవుతుందట.
ఓ చికెన్ కొనుక్కు రావాలంటే రెండు మూడు వందలు కావాలి. మామిడికాయ పచ్చడి ఎట్లా జాడీలు ఉంటుంది కదా, తీసుకొని చేసుకుంటే అయిపోద్ది.
ఖర్చు గిర్చు అని కాదు కానీ కాకపోతే అది సూపర్ ఉంది బిర్యానీ మాత్రం హైలైట్ ఉంది.
ఎందుకు బావా ఇన్నర్ ఫీలింగ్ చెప్పాలి కానీ లోపల ఎవరికైనా ఉంటుంది ఖర్చు తక్కువ పెట్టాలని, కానీ మీదికి అట్లా బిల్డప్ ఇస్తారు అంతే.
అట్లా
మాకే కాదు మీకైతే ఉంటుందా చెప్పండి, ఎవరికైనా ఉంటుంది. కొంచెం ఈ రోజులలో లిమిట్గానే పెట్టాలి కదా ఖర్చు, బాగా పెడితే ఏం బతుకుతాం.
ఈ బిర్యానీ ఒకసారి మీరు చేసుకొని చూడండి, లేకపోతే ఒకసారి చూడండి మా వీడియోలో, మా ఫస్ట్ ఛానల్ మా ఫస్ట్ ఛానల్ వీడియోలు ఉంటుంది,
ఛానల్ లింక్ ఇస్తా కింద, ఓపెన్ చేసి చూడండి.
కింద చూడండి. సూపర్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది బిర్యానీ మాత్రం. ఓకే, నన్ను ముచ్చటల్లో పెట్టి మంచిగా కుమ్మేస్తుంది. అక్కడ ఆల్రెడీ అయిపోయింది, దగ్గర పడుతుంది.
ఇద్దరికి ఇష్టమే బిర్యానీ అంటే. మొన్న అయితే మిర్చి బజ్జీలు కొంచెం కారం కారం మా బావ బాగా ఇష్టం కాబట్టి అప్పలప్ప తిన్నాడు. ఇది ఇద్దరికి ఇష్టమే కాబట్టి చూద్దాం మరి ఎవరు గెలుస్తారో.
పనిష్మెంట్ మరి
ఏం పనిష్మెంట్ తీరాదు ఇక, నా పని నేనే చేయబడితే ఇప్పుడు నువ్వే గెలవబడుతుంది.
నీ పని నువ్వే అంటే పెట్టుకోవాలి, ఏదో ఒకటైతే పెట్టాలి. అయితే ఇంత మంచిగా ఉంటుంది అనుకోలేదు అసలు.
అందరినీ ఏం చేసినా మంచిగా ఉంటుంది కానీ నేను ఏం చేసినా మంచిగా ఉంటుంది, నీకే అర్థం కాదు ఆ విషయం.
హైలైట్ ఉంది. అబ్బా
అది మాట మాట కానీ బయట తిండి అసలు తినడండి, ఇంట్లోనే ఏది చేసుకున్నా ఇంట్లోనే, బయట తక్కువ, ఎప్పుడో ఒకసారి, అది మేము అడుగుతానే.
బయట ఫుడ్ మనకి ఎప్పుడు అలవాట్లేదు, అప్పుడు కాదు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు.
మాకే కొంచెం కొంచెం తినాలనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇక మేము మరీ రెండు మూడు సార్లు అడిగితే తీసుకుపోతాడు అంతే.
వేరే సాస్ ఏం అవసరం లేదు దీనికి, వస్తుంది ఇట్లనే.
సాసులు సూపులు ఏది అవసరం లేదు.
ఆ సాస్ పోసుకుంటే ఈ ఆవకాయ ఫ్లేవరే పోయేటట్టుంది ఏమో.
ఆవకాయ ఫ్లేవర్తో ఎక్సలెంట్. కాలుస్తాను ఇలా చేస్తాను. నాకు ఓనే పోదు, రానే రాదు, పోనే పోదు అంటే లోపలికి వేస్తాను.
బిర్యానీ నాకు ఇష్టం.
మెల్లమెల్ల మెల్లమెల్ల కథం నడిపిస్తాను.
మామిడికాయ అక్క ఇది కూడా నేను బా
తినుడే పిక్క తింటారు కానీ దానికి ఉన్న పొడిసే తినద్దా?
పిక్క మరి పిక్క తినమంటే మరి పిక్క ఎట్లా తినాలి?
పిక్క లేదు, ఏ లే నీకంతా
నవ్వురా ఏమో అట్లనే అంటావు. మళ్ళీ నేను గెలుచుకున్నా అనుకో, నీకు పిక్క తినలే నువ్వు అంటావు, నీకు వచ్చిందో రాలేదో పిక్క.
అదే లేదు. పిక్కలు పిక్కలు
మరి ఇద్దరికి వస్తే ఏం కాదు.
నాకు అన్నం తక్కువ చేసినావా?
కొంచెం వేసిన నీకు,
నాకు కాదు నీకు, నీ అన్నది.
అదే నీకే కొంచెం వేసిన.
నువ్వు అట్లా అంటావా నేను నీకు నాకని అనుకున్నా. అదే నీకు కొంచెం తక్కువనే చేసుకున్నావు కానీ ఇంకా నాకెంత తక్కువ చేసినావు?
ఏ నువ్వు కొంచెం
ఎందుకు చేసినావు చెప్పు. నేను అన్నదే అందుకు ఇప్పుడు.
నువ్వు గెలవాలని
ఆహా, అందుకే ఇప్పుడు నీది వస్తుంది టకటక.
నువ్వు గెలవాలని నేను టకటక తింటానా? ఇవాళ పని బాగా చేసిన, ఆకలి బాగా అవుతుంది. బిర్యానీ చేయాలంటే ఎంత పని, బొచ్చడు పని. నీకేం తెలుసు, అక్కడ కూర్చుంటే అయిపోద్దా? ఇలా బిర్యానీ చేస్తే పని బాగా అయింది, ఆకలి బాగా అవుతుంది.
పిక్క పిక్క అంటే వచ్చింది చిన్న పిక్క.
వచ్చిందా? ఓ ఎంత పితుకు, నాకు ఇంత పెద్దది వచ్చింది.
ఉండవచ్చు ఇంకోటి
బాగా పరే
అలా ఏమో అనుకుంటాం కానీ అన్నం తిన్న పోటీలు కష్టమే.
సూత గింతనే అనిపిస్తుంది.
అమ్మా అబ్బా
తింటాం, తినేంతమంది పెట్టుకున్నాం, కానీ మెల్లగా అర్ధగంట సేపు కూర్చొని మెల్ల మెల్లగా తప్పక బుక్క తింటే టేస్ట్ చూసుకుంటా
పోటీ అమ్మా సీరే ఏడుపుతుందని పోటీ.
ఏర్పడదా.
ఇది ముచ్చట పెట్టి పెట్టి మెల్లగా చక్క అనిపిస్తుంది.
లప్ప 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 తినాలంటే గొంతు తట్టుకోబట్టే. గిసోటి పోటీలు ఏడబెట్టుకోవాలి తెలుసా బా నీకు? ఫంక్షన్ పోతాం చూడు, ఫంక్షన్ పోయినప్పుడు ఫంక్షన్కి పోయినప్పుడు పెట్టుకుంటే ఫ్రీ కదా, మంచిగా బొచ్చడి తినచ్చు, లప్ప లప్ప తినచ్చు, అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి.
చెప్పు. ఆడ కూడా తృప్తిగా తిననియవా?
కొంచెం కూడా కదా
తెలివే గట్ట అంటున్నావు, అన్ని రకాలని నువ్వు అనుకుంటావు.
మనం కొనుక్కుంటే దొరుకుతుంది కదా ఫ్రీగా మంచిగా. నీళ్ళు తాగు, నీళ్ళు కూడా తాగుతలేడు, లప్ప లప్ప మింగుతాడు, నవ్వుతాడు నవ్వుతలేడు, స్వరం పడుతుంది. మెల్లమెల్లగా తినరాదు,
అదే నవ్వులే తింటాను ఇంకా, ఇది కూడా పోటీ అని చెప్పి నవ్వులే తింటే మళ్ళీ వెళ్తురు లోపల ఇబ్బంది కదా,
ఏమవుతుంది ఒకసారి ఓడిపోతే లప్ప లప్ప మింగ పడుతుంది.
లోపల ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
ఇది విడిచిపెట్టేటి ఏం లేదు, అన్ని తినే ముక్కలే ఉన్నాయి. ఇలా ఆలుగడ్డ అయితే మస్తుంది,
నాకు ఆలుగడ్డతో ఇబ్బంది అవుతుంది,
అందుకే బాగా చేసిన ఆలుగడ్డలు. నువ్వు తినవని
ఆలుగడ్డలు గట్టిగా వేసింది నాకు.
నువ్వు తినవని ఆలుగడ్డలు బాగా చేసిన, అందుకే మెల్లగా తింటాడు. ఆలుగడ్డలు బాగా చేసిన మా ఆయనకు.
ఆలుగడ్డలు పక్కకు పెట్టచ్చు కదా,
ఆలుగడ్డ తినేదేనా ఇక నువ్వు తినేదేం దాంట్లో హుషారు.
ఏం కాదు, పెట్టచ్చు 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 పెట్టచ్చు.
అదేం లేదు, ఒక మామిడికాయ పిక్క తప్ప ఏది పెట్టులేదు అని తినుడే.
అగో ఆలుగడ్డలు రెండు పక్క పెడదాం, నువ్వు కూడా పెట్టుకో, నువ్వు కూడా పెట్టుకో రెండు.
లేవు అయిపోయినాయి, లేవు నాకు. ఫస్ట్ చెప్పాలి ముచ్చట. అన్ని తిన్నాక ఎప్పుడైనా అన్ని తిన్నాక అంత అయిపోయినాక ఆలుగడ్డలు పక్కకు పెడదాం, టమాటాలు పక్కకు పెడదాం, బెండకాయలు పక్కకు పెడదాం అని ఇక అబ్బా ఉంటాడు.
ఆలుగడ్డ పోతలేవు. నువ్వు ఒకటే పెద్ద వచ్చింది నాకు చూడు, పిక్కలు చిన్న చిన్న నాలుగు ఐదు వచ్చే వరకు
ఏంటి నేనేమన్నా నేరేసిందా మరి?
అవి నేను కులారికి నోటగా తీసే వరకు టైం అంత అవుతుంది.
నా ఊళ్ళో మరి నన్ను
నవ్వులు ఎట్లుంటాయి పిక్కలు, నవ్వులు ఎట్లుంటాయి.
ఉంటాయి చిన్నప్పుడు మామిడికాయ తక్కువ తింటే అన్నమంతా అయిపోయినాక మామిడికాయ పిక్క అనుకుంటా సపరేట్ తిని పెట్టుకొని బడికోదు నేను. మధ్యాహ్నం అన్నానికి ఇంటికి వస్తాం కదా, అన్నం తిన్నాక ఆ పిక్క నోట్లో పెట్టుకుని సపరించుకుంటా సపరించుకుంటా పోదును బడికి.
ఆ పిక్క తింటావా మరి?
సపరించి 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 అలా రసం అంతా పోయినాక వారెత్తును.
మరి కాదే, మరి తిను తిను అంటే ఎట్లా తింటారు?
సపరి సపరి కదా మెల్లమెల్లగా పరంగా
పరిస్థితులు కాదు అది, నాకు కావాలనే నాలుగైదు ఎక్కువ వేసినట్టున్నా,
చేసిన పోలీసు చెప్తే నీ ముంగటనే ఇగో వెళ్ళి అప్పుడేగా మీ ముంగటనే పోలీసు చూపించి చెప్తా.
అది బెటరు.
మరి గుర్తు చేసినా వద్దాం నన్ను.
ఏమో
నిన్న మొన్న నువ్వు గెలుగుతానేమో అప్పుడు చేయలే, ఎలా నాది అయిపోతుందని.
అయిపోయిందా?
ఆలుగడ్డలు వేసి ఉసిపెట్టింది నాకు.
వచ్చిందని కమ్మగుంది ఏమాట కమ్మటగానే అలా పొలప తినేసిన అయిపోయింది ఫ్రెండ్స్. నేనే ఫస్ట్. డుమ్ డుమ్ డుమ్
వేసింది ఆలుగడ్డలు గట్టిగా. నాకు ఆలుగడ్డలు నేను ఎట్లా తిన్నా.
ఇక మామిడికాయలు వేసిన ఆయన పడుతుంది, ఆలుగడ్డలు వేసిన ఆయన పడుతుంది. ఇక ఓడిపోయినాను ఒప్పుకోక అన్ని వంకలు.
అబ్బా అన్నీ సేమ్, నేను కూడా సేమ్ వచ్చిన.
ఏడ సేమ్ ఎగ్ వచ్చినావు.
ఇంకే ఇక్కడ ఇంకేమన్నా
ఇగో ఎగ్గు, క్యారెట్, టమాటా అన్నట్లనే పెట్టుకున్న అవి సేమ్ అంటాను.
అమ్మా
ఒక మెతుకున్నా పోటీ పోటీ ఇగో కడిగేసినట్టే, కడుగుడు కూడా అవసరం లేదు. అప్పటికి మళ్ళీ తినచ్చు ఇట్లనే. నాకు పారేసిన చూసుకోరి, ఇగో నా ప్లేట్ చూసుకోరి, మొత్తం నాకేసిన. ఒక గీ వక్కలే అంతే పారేసిన అవి. పనిష్మెంట్
పనిష్మెంట్ ఎక్కడ అంటే అవో
పనిష్మెంట్ పనిష్మెంట్ అని నువ్వు అన్నావు కదా
ఇప్పుడు చెప్పు. అప్పుడు అన్నా ఇవాళ ఏమన్నది
అప్పుడు అన్నా కానీ అయినా పనిష్మెంట్ పనిష్మెంట్ అన్నావు.
అరా అన్నా లేదు, అప్పుడు లేదన్నది, లేదని చెప్పింది అంతే. నేనే లేదంటే అంతే అంతే ఇంకా అన్నావు అంతే.
షాపింగ్ తీసుకోవాలి అప్పటికి సాయంత్రం షాపింగ్
ఇక
డ్యామ్కి తీసుకుపోయి ఒక ఐస్ క్రీమ్ కొని అంతే చాలా. నాకు ఐస్ క్రీమ్ అంటే బాగా ఇష్టం.
ఐస్ క్రీము అరే డ్రెస్ అని కాదు, నువ్వేమన్నావు ఏమన్నా చెప్పాను ఫ్రెండ్స్.
ఏదో ఏం గతి ఒకసారి గెలిచిన తీయరాదు తీసుకుపోవాలి.
ఐస్ క్రీములు అవని కాదు కానీ డ్రెస్సులు ఐస్ క్రీములు అని కాదు కానీ ఇక
నువ్వే గెలుతావు కావచ్చని అట్లా అంటే నేను గెలుతుని పుష్కన తప్పితే
నువ్వు గెలిచినావంటే ఆలుగడ్డలు పెద్ద పెద్ద వేసింది. మనకు తుక్కు తుక్కు ఆలుగడ్డలు తినడం అలవాటు.
మరి పెద్ద పెద్ద ఎత్తనే బిర్యానీ మంచుకుంటాయి. తుక్కు తుక్కు చేస్తే అలా తుక్కు తుక్కు కావా?
బిర్యానీ మంచిగా ఉండాలని, అదే బిర్యానీ మంచిగా ఉండాలని చేసింది. కానీ సరే తీయ
ఇక ఓడిపోయిన వాళ్ళు అన్ని గట్టినే కహానీలు చెప్తారు. కానీ
గిదే ఇక
ఒక్కసారి గెలిస్తేనే బిల్డప్ ఇస్తాడు కదా ఫ్రెండ్స్.
అబ్బా అయిపోయింది. ఒకటి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటాను కదా, ఐస్ క్రీమ్ అంటే ఇప్పుడు
ఇప్పటికి డ్యామ్ కోదని డ్యామ్ కాడ ఒక ఐస్ క్రీమ్ కొని అంతే. ఎంత మా అంటే ఒక వన్ ట్వంటీ రూపీస్ ఏమో ఉంటుంది అది డ్రై ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ గది ఒకటి కొని.
ఇప్పుడు అనేది ఏంటిది ఆడ వన్ ట్వంటీ వంద చీర వెయ్యి రూపాయలు గది కాదు నేను అనేది. మనం ఫస్ట్ అనుకునేటప్పుడే నేను అన్నా, నువ్వు అప్పుడు ఊ అంటివి ఊ అంటివి.
అయితే అయితే ఇంకోసారి అట్లనే పెట్టుకుందాం
ఇప్పుడు మళ్ళీ నాకు ఐస్ క్రీమే కదా కొంటే ఏమవుతుంది ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అంటే అట్లా కాదు, ఆడ ఇరవై ముప్పై రూపాయలు కాదు.
అయితే
యా ఓకే గెలిచినావు గెలిచినావు అని నేను ఒప్పుకుంటానా. ఇక సరే తీ మళ్ళా వీళ్ళ గురించి తెలుసు కదా, ఒకటి కొనిద్దాం తీయ.
కొనేకుండా కొనేకుండా
సరే తీయ కొనిస్తుంది. మా పనిగాడు వచ్చిన తర్వాత ఒకసారి అడిగి
గునుక్కుంటా గునుక్కుంటా కొనితే ఎందుకు అది
ఇక గెలిచింది కాబట్టి ఒకటి ఇక. సరే, ఓకే.
జరిగినట్టు ఐస్ క్రీమే.
ఓకే ఫ్రెండ్, దేనికి దాదే ఏ మాట కామాటనే. బిర్యానీ మాత్రం సూపర్ ఉంది. ఒకసారి మీరు పోయి చూడండి, మా ఫస్ట్ ఛానల్ ఉంటుంది వీడియో చూడండి, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మా వీడియోకు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫస్ట్ ఛానల్ని ఆదరించినట్టుగానే ఈ ఛానల్ని కూడా ఆదరించండి ఫ్రెండ్స్.
ఈ ఛానల్ని కూడా ఆదరిస్తారని
బాయ్. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ పోటీతోని సరదా సరదాగా మళ్ళీ కలుసుకుందాం, మాట్లాడుకుందాం.
మళ్ళీ కలుద్దాం. ఓకే
బాయ్.
Okay friends, bye.